సంయుక్త సేవా సంస్థకి ఇచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకి, మా సహచరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సాయి కూర్చోలేదు. కావలి కావలిలోనే ఒక బృహత్తరమైన మంచి కార్యక్రమం సంయుక్త సేవా సంస్థ శ్రీకారం చుట్టిన కార్యక్రమం. ఎవరైతే నిరాదరణకు గురయ్యారో వారి పిల్లల్ని మంచి చెడుని, బాగోగుల్ని, వాళ్ళ చదువుల్ని, వాళ్ళ వైద్యం నిమిత్తం అన్నీ వాళ్ళకి ఏమేమి కార్యక్రమాలు కావాలో వాళ్ళకున్న అన్ని ఎమ్యూనిటీస్ని సంయుక్త సేవా సంస్థ దగ్గరుండి చూసుకుంటూ ఉంటుంది. వారిని ప్రయోజకులను చేసేంత వరకు దాతల సహకారంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి ప్రతి నెల మనీ ఇవ్వటం కానీ వాళ్ళ అకౌంట్లోనే వేయటం, అదేవిధంగా వాళ్ళ పెరుగుదలకు కావాల్సిన నెలసరి సరుకులు ఇవ్వడం, వాళ్ళ పుట్టినరోజుకి బట్టలు ఇవ్వడం, వాళ్ళ పండుగలకి వాళ్ళు కూడా అందరితో సమానంగా పండుగ చేసుకోవాలా అనే ఉద్దేశంతో వాళ్ళకి కొత్త బట్టలు కొనివ్వటం, ఇవన్నీ కూడా దాతలు పెద్ద ఎత్తున పెద్ద మనసు చేసుకున్న ఇస్తున్న వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని చూసి చాలామంది కూడా ఇన్స్పైర్ అయ్యి మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటామనేసి ముఖ్యంగా కావలి పట్టణ ప్రముఖ డాక్టర్లు అందరూ మాకు సహకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా నాన్ రెసిడెన్షియల్ ఇండియన్స్ NRIs కూడా వాళ్ళు కూడా కొంతమంది డాక్టర్ల ద్వారా ఇన్స్పైర్ అయ్యి మేము కూడా పంపిస్తాము, మనీ పంపిస్తామని వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. ప్రతి ఒక్క రూపాయి కూడా ట్రాన్స్పరెంట్గా ప్రతి ఒక్క రూపాయి కూడా వినియోగం అవుతూ ఉంటుంది. ఎలాంటి దుర్వినియోగ కాకుండా ఎప్పటికప్పుడు వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం, ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా ఉంచుకోకుండా చూడడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్రాన్ని మనం అభినందించాలా ఇలాంటి మంచి కార్యక్రమాన్ని. అదేవిధంగా సంయుక్త సేవా సంస్థలో చాలామందికి పేదవాళ్ళు కనీసం ఉండటానికి ఇల్లు కూడా లేకుండా గాలికి ఎండకి పిల్లల్ని వేసుకొని ఎలాంటి సంరక్షణ లేకుండా చిన్న ప్లాస్టిక్ గుడ్డలు కట్టుకొని ఉన్న వాళ్ళకి ఇల్లు నిర్మించడం, ఆ ఇల్లు ఇప్పుడు రేకులు ఇల్లు అంటే స్లాబ్ కాదు, కనీసం నివాసం ఉండాలి వీళ్ళు అని ఒక పద్ధతిగా ఇల్లు 7 ఇళ్ళ 11 ఇళ్ళ 7 ఇళ్ళు నిర్మించడం జరిగింది.
ఏడీలు.
అదేవిధంగా ఇంకా చెప్పుకోవాలంటే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. రోజు అందరికీ ఫుడ్ పెట్టడం, ఎక్కడైనా ఫుడ్ లేని వాళ్ళకి భోజనాలు వడ్డించడం కానీ, ఎక్కువగా స్లమ్ ఏరియాల్లో అంటే బుడంగుంట గిరిజన కాలనీలో, అదేవిధంగా పెంకుల ఫ్యాక్టరీ దగ్గర ఉన్న శివరామ సుబ్బయ్య కాలనీలో, కొన్ని కొన్ని ప్రాంతాల్లో, అదేవిధంగా కావేరీ గుంట ఉన్న గిరిజన కాలనీలో రోడ్డు మీద ఉంటారు వాళ్ళు. వాళ్ళకు కూడా ప్లాస్టిక్ వాళ్ళకైతే ఏం లేవు పాపం, ఈ గోని సంచులతో ఇల్లు నిర్మించుకొని ఉన్నారు. వాళ్ళకు కూడా ఒక పెద్ద ప్లాస్టిక్ కొట్టాములు వేసి మధ్యలో తాటాకులు వేసి ఎండాకాలం ఉండలేరని లోపల గచ్చేసి పాములు కూడా వస్తూ ఉంటాయి అక్కడ కావేరీ గుంట దగ్గర అయితే. అవన్నీ ఇళ్ళు Surendra 8 ఇళ్ళు నిర్మించడం జరిగింది.
8.
ఇవన్నీ కూడా దాతల సహకారంతో ఇవన్నీ పూర్తి చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ ఈ సాయి కానీ, విజయ్ కానీ, మధుసూర్య కానీ పిల్లలు చాలామంది స్వచ్ఛందంగా వచ్చి పనిచేయటం చాలా సంతోషకరమైన విషయం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనం చేసిన పని చెప్పాలా, దీని గురించి ఇన్స్పిరేషన్ తీసుకొని మిగతా వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో తమ వంతు సాయం చేస్తారని ఆలోచనతోటి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఎమ్మెల్యే గారికి మా హృదయపూర్వక నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఎవరైతే నిరాదరణకు గురై ఉన్నారో ఆ పిల్లల యొక్క సంరక్షణ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన సోదరుడు సంయుక్త సేవా సంస్థ
వస్తాను నేను ఉపాధ్యక్షులు.
నువ్వు మాజీ గౌరవ అధ్యక్షుడు గంధం ప్రసన్నాంజనేయ గారికి, అదేవిధంగా మరో సోదరుడు మాజీ కౌన్సిలర్ రామరాజు గారికి, మరో సోదరుడు మాజీ కౌన్సిలర్ రాజా గారికి, అదేవిధంగా రాజుకు మరియు సాయి యువకుడు ఎప్పుడు చూసినా సేవా కార్యక్రమాల్లో ముందుండే సాయికి, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ ప్రసాద్ గారికి, మరో యువ నాయకులు వెంకటేశ్వర రెడ్డి గారికి, బాషా గారికి, సోదరుడు బాషా గారికి, అదేవిధంగా మన హెడ్ మాస్టర్ అజిత్ బాబు గారికి, కృష్ణారెడ్డి గారికి, మరియు ఇతర ముఖ్యులకు, అదేవిధంగా ఈ సేవా సంస్థని ఏర్పాటు చేసి ఈ ప్రజలందరినీ కూడా దగ్గరికి తీయాలా, వారందరినీ ప్రయోజకులను చేయాలనే ఒక మంచి భావనతోటి అసలు ఈ సంయుక్త సేవా సంస్థని స్థాపించిన ఒక ఆటో డ్రైవర్గా ఉంటూ దీన్ని స్థాపించడం అంటే చాలా కష్టమైన అటువంటి సురేంద్ర గారికి, ఒక మిత్ర బృందానికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేస్తున్న పిల్లలందరికీ కూడా నా ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను.
అజిత్ బాబు, అజిత్ బాబు.
చాలా సంతోషం. ఒక మంచి కార్యక్రమం చేయాలంటే మంచి మనసు ఉండాలి. అటువంటి మనసు సురేంద్రకి ఇవ్వటం నిజంగా చాలా గొప్ప విషయం. సురేంద్ర ఇటువంటి మంచి కార్యక్రమాలు, ఎందుకంటే మొన్న కూడా ఒక కార్యక్రమం చూసాము, చాలా చక్కగా ఎంతోమందికి ఉపయోగపడేలాగా కార్యక్రమాన్ని చేయడం నిజంగా చాలా సంతోషం. ఇటువంటి సేవా దృక్పథంతో సురేంద్ర మరిన్ని మరిన్ని కార్యక్రమాలు చేస్తూ ఉండాలని, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఈ సేవా కార్యక్రమాలు మా వంతు అని అనేక మంది డాక్టర్స్ కావచ్చు, అదేవిధంగా అడ్వకేట్స్ కావచ్చు, పెద్దలు కావచ్చు, చాలామంది పట్టణంలో ఉన్న ప్రముఖులు కావచ్చు, అంతా కూడా చేయించునివ్వటం కూడా నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే డబ్బు అందరికీ ఉండొచ్చు, కానీ ఇచ్చే గుణం ఉండాలి. అటువంటి గుణం మన కావలి నియోజకవర్గంలో డబ్బున్న వారికి ఇవ్వటం చాలా సంతోషం. అందరూ కూడా ఇటువంటి మంచి కార్యక్రమానికి తమ చేయూతని అందివ్వాలని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న సురేంద్ర కూడా మనం అండగా ఉంటే మరిన్ని సేవా కార్యక్రమాలు చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రోత్సహించాలని కూడా నేను కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడ చాలామంది మా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా ప్రముఖులు ఉన్నారు. అందరూ కూడా ఒక మంచి సేవాభావం కలిగిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా సురేంద్రకి అండగా ఉండటం నిజంగా నాకు కూడా చాలా సంతోషం వేస్తుంది. ఈరోజు మమ్మల్ని కూడా ఇక్కడ ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే విధంగా చేయటం చాలా సంతోషాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఇక్కడ చాలామంది పిల్లల సంరక్షణ కోసం ఆయా అదేవిధంగా టీచర్స్ చాలామంది ఉన్నారు. వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను. తప్పకుండా సురేంద్ర లాంటి వ్యక్తులు చేస్తున్న ఇటువంటి కార్యక్రమాలకి పట్టణంలో ఉన్న ప్రముఖులే కాకుండా తప్పకుండా మేము కూడా తప్పకుండా చేయూతనిస్తాం. చెప్పున్న నాయుడు మొన్న మీటింగ్లో కూడా ఏదైనా ఒక ప్రోగ్రామ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీరు అడిగితే తప్పకుండా నేను ఏం చేయాలో తప్పకుండా చేస్తానని కూడా చెప్పున్నాను. తప్పకుండా చేస్తాము కూడా. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఈ సంయుక్త సేవా సంస్థ యొక్క సభ్యులకు మరియు వ్యవస్థాపకులకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మన గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన వారందరికీ, ఈ సంస్థ వ్యవస్థాపకులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు పేద పిల్లలను దత్తత తీసుకొని వారికి పోషణ అందిస్తున్న ఈ సంయుక్త సేవా సంస్థ ఈరోజు సుమారు 22 మంది పిల్లలని చెప్పారు. ఈ సంయుక్త సేవా సంస్థ ఒక ఆటో డ్రైవర్, ఎటువంటి ఆర్థిక స్తోమత లేని ఒక ఆటో డ్రైవర్ స్టార్ట్ చేసిన ఈ సంస్థ ఈనాడు ఎక్కడో ఎవరో ఫంక్షన్లకి మిగిలిన అన్నాన్ని తీసుకొని వెళ్ళి 10 మందికి దానం చేయడంతో మొదలుపెట్టిన ఈ కార్యక్రమం ఈరోజు ఇంత పెద్ద ఎత్తున అనాథ పిల్లలకి ఆశ్రయం ఇచ్చే స్థాయికి ఎదిగిందంటే నిజంగా సురేంద్ర యొక్క కృషి, చిత్తశుద్ధి, ఆయన సేవ చేయాలనే అంకుటిత భావం నిజంగా ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చింది. దీనికి సహకరించిన ఈనాటి వ్యవస్థాపక అధ్యక్షులు, దానికి గౌరవ అధ్యక్షులు ప్రసన్నాంజనేయులు గారు కానీ, ఇతర పట్టణంలో ఉన్న ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేస్తూ సురేంద్ర ఈరోజు పెడతా ఉంటాడు, చూస్తూ ఉంటాం. ఈరోజు 150 అన్నదానం, ఈరోజు 300 అన్నదానం అంటే దాదాపుగా ఆయన చేస్తున్న కార్యక్రమాన్ని తెలియజేస్తూ, నాకు తెలిసి కూడా ఇల్లు కాలిపోయిన వాళ్ళకి ఇల్లు ఇందాక చెప్తూ ఇల్లు ఏదో చిన్న ఈ కవర్లతో వేసుకొని రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకు కూడా దాతల సహకారంతో ఒక 7 ఇల్లు కట్టించారని చెప్పారు. చాలా సంతోషం. అదేవిధంగా అనేక మందికి ఎక్కడ ఏదన్నా ఇబ్బంది ఉంది అనారోగ్య కారణంగా, లేదంటే ఎవరైనా విగత జీవులై వాళ్ళ పిల్లలు అనాథలుగా ఉంటే వారికి దాతల సహకారంతో ముందుకు వచ్చి అనేక మందిని ఒక స్ఫూర్తిగా నిలిచి ఈరోజు వారికి ఒక టీం తయారు చేసుకొని అనేక కార్యక్రమాలు చేస్తున్నందుకు ముందుగా వారిని అభినందిస్తా ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్లాలంటే దాతల సహకారం ఆయనకి ఇంకా అవసరం ఉంది కాబట్టి దాతలు ఇటువంటి కార్యక్రమాన్ని చూసి స్పందించి ఆయనకి సహకారం అందించాలని చెప్పి నేను తెలియజేస్తూ ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మరోసారి ఆయన అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ సభకి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి సంయుక్త సేవా సంస్థ సభ్యులకి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి అన్ని వార్డు ఇన్ఛార్జి నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు సురేంద్ర గారు ఒక మంచి మనసు అంటే పేద వ్యక్తి కూడా గొప్ప ధనవంతుల కన్నా కూడా మిన్నగా సహాయం చేయవచ్చు అని చెప్పి నిరూపించిన వ్యక్తి మన సురేంద్ర గారు అని చెప్పి గర్వకారణంగా చెప్పొచ్చు. ఎట్లా అంటే సురేంద్ర గారు ఫస్ట్ ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ చేసినప్పుడు టౌన్లో కూడా చాలా ఇటువంటి సేవా సంస్థలు ఉన్నాయి. అది కూడా అటువంటి సేవా సంస్థల్లో కూడా ఇటు ఈ యొక్క సేవా సంస్థ కూడా ఒక ముఖ్యంగా ఉంటుంది అనుకున్నాను. కానీ ఈరోజు వారికి కనీసం ఉండేదానికి నివాస గృహం కూడా ఒక రేకుల షెడ్డు మన యొక్క బాలకృష్ణ నగర్ నుంచి పోతా ఉండే యొక్క టర్నింగ్లో వినాయక బొమ్మ, వినాయక విగ్రహం వెనక పక్క ఉంది ఒకటి. నిజంగా వాళ్ళు నేను అటు పోయేటప్పుడు గమనించేవాడిని, పాపం వాళ్ళు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. కనీసం వాళ్ళకి ఇల్లు లేక వాళ్ళు ఇబ్బంది పడేవాళ్ళు. వాళ్ళకి రేషన్ కార్డు కూడా ఏదో కొంచెం ఇబ్బందిగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో కొందరు యొక్క దాతలు సహకారం చేసుకుని వారికి రోజు ఒక నీడ కల్పించినటువంటి ఘనత మన సురేంద్ర గారికి దక్కుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క బిడ్డలకి ఒక కుటుంబ పెద్దగా ఒక ఈరోజు అన్ని విధాలుగా వాళ్ళకి నిత్యావసర వస్తువులు ప్రతి నెల నెల అందజేయడం చిన్న విషయం కాదు. మామూలుగా ఏంటంటే వారికి ఒక పని ఉన్నప్పుడు అందిస్తారు, కానీ ఒక సురేంద్ర గారు ఒక బాధ్యతయుతంగా ఈ యొక్క సంస్థని ఈరోజు ఒక మంచి ఉన్నత స్థితికి తీసుకెళ్లి వాళ్ళకి నిత్యావసర సరుకులు కూడా ఈరోజు అందజేస్తూ వాళ్ళకి అదేవిధంగా ఆరోగ్యము, మిగతా విధంగా బ్యాంకు డిపాజిట్స్ కూడా ఒక దాతల ద్వారా సేకరణ చేయడం అనేది చాలా గొప్ప విషయం చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను. అదేవిధంగా సురేంద్ర గారిని అనుసరించి కూడా ఈరోజు చాలా మంది కావలిపట్టణంలో ఈ యొక్క నాకు తెలిసి ఈ యొక్క ఏరియాలో కూడా గనీ భాష అనే ఒక వ్యక్తి ఉన్నాడు, కానీ ఇక్కడ మన సురేంద్ర దగ్గర చేస్తా ఉన్న సేవా కార్యక్రమాలు అటువంటి వాళ్ళు ఈరోజు చాలా మంది ఈరోజు ఒక సంస్థలు ఏర్పాటు చేసి ఈరోజు చాలా సేవా కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా సురేంద్ర గురించి, సురేంద్ర యొక్క బాటలో ఇంకా కూడా చాలా మంది మీకు తయారయ్యి ఈ విధంగా మన యొక్క పేద కుటుంబాలకి అండగా ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక.
అది నేను తెలుసు అందరికీ, రిటైర్డ్ హెడ్ మాస్టర్ని. నా శిష్యులందరూ ఎమ్మెల్యే పక్కన ఉన్నారు. సురేష్ కానీ, రాజా కానీ, ప్రసన్న కానీ. చాలా సంతోషంగా ఉంది ఎమ్మెల్యే గారి పక్కన ఉండడం. మళ్ళీ హ్యాట్రిక్ కొట్టబోతున్నటువంటి మన ఎమ్మెల్యే గారు ఈరోజు మన సంస్థలో ఉన్నారు. చాలా అభివృద్ధి కార్యక్రమంలో కానీ, అదేవిధంగా ప్రజెంట్ నడుస్తున్నటువంటి గడప గడప కార్యక్రమంలో కానీ ఎమ్మెల్యేగా చేస్తున్నటువంటి కృషి చాలా అభినందనీయం. మన కావల్లో మంచి నాయకుడిగా సారు ఉన్నారు. చాలా సంతోషంగా మనం మూడోసారి గెలిపించుకోబోతున్నాం. సార్, మీకు అభినందనలు మా సంస్థ తరఫున. సంస్థ తరఫున మనం అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. చాలా మంచి కార్యక్రమం ఇది ఒకటే అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ఈ సంరక్షణ చేయడం అనేటువంటి పిల్లల బాధ్యత తీసుకోవడం చిన్న విషయం కాదు. గత సంవత్సరం దాదాపు 1000 మొక్కలు నాటాం. అది ఒక మంచి కార్యక్రమే. ఈ రోజు కూడా దాదాపు 900 చిల్లర మొక్కలు మనం బతికున్నాయి ఇప్పుడు. అది సంరక్షించే బాధ్యత కూడా తీసుకున్నాం. అదేవిధంగా కుట్టు శిక్షణ దాదాపు 150 మందికి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇచ్చి ఈరోజు ఆ 150 మంది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేదానికి మన సంస్థ అదేవిధంగా దాని వెంబడే బ్యూటీషియన్ కోర్సు స్టార్ట్ చేసి ఆ కోర్సులో కూడా చాలామందికి ఉపాధి కలిగించేదానికి అవకాశం కల్పించాం.
విజయనగరం ఆ పై
ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు 5000 అన్నదానాలు చేసిన చరిత్ర మన సంస్థకు ఉంది.
దాదాపు చాలామంది పేదలు ఉన్నటువంటి ప్రాంతాల్లో వాళ్ళకి ఎటువంటి ఆర్థిక సహకారం లేని పరిస్థితుల్లో దాతల ద్వారా వాళ్ళకి ప్రతి నెల నిత్యావసర సరుకులు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమం కూడా సంస్థ తరపున చేస్తున్నాం. అనేక కార్యక్రమాల్లో మనం చేస్తున్న కార్యక్రమాలు చాలా ఉన్నా కూడా ఈ సంరక్షణ చేసే పిల్లలకి ట్యూషన్ చెప్తూ, అదేవిధంగా వాళ్ళకి డ్యాన్స్ క్లాసులు నేర్పిస్తూ, చదువులు ఎలా ఉన్నారు, వెనుకబడి ఉన్నారు, ఎట్లా ఉన్నారు చెప్పి స్కూల్లో పోయి సందర్శిస్తూ వాళ్ళ బాధ్యత తీసుకొని ఈరోజు 20-22 మందికి మనం సంరక్షణలో పెట్టుకొని ఉన్నాం. ఆ సంరక్షణ పిల్లలందరూ కూడా భవిష్యత్తులో ఉన్నత స్థితికి పొందాలని కోరుకుంటున్నాం. సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తున్నామంటే దీనికి ముఖ్యంగా దాతల సహకారమే. దాతల సహకారం లేకపోతే ఏ కార్యక్రమం చేయలేము. సురేంద్ర తనకున్నటువంటి ఆదాయంలో దీన్ని కొంత ఖర్చు పెడుతూ తన హెల్త్ని చూసుకుంటూ దాతల సహకారంతో కార్యక్రమం నిర్వహించడం సురేంద్ర యొక్క గొప్పతనం. ఏ ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాకుండా ఏ రోజుకి ఆ రోజు లెక్కలు చెప్తూ సంస్థను ముందుకు తీసుకొస్తున్నాడు. చాలా ఆలోచనలు, చాలా కార్యక్రమాలు ఉన్నాయి అతనికి, కానీ హెల్త్ సహకరించక ఈ మధ్య కొంచెం వెనకబడ్డాడు. కార్యక్రమం మాత్రం సాగుతూనే ఉన్నాయి. దాతల ఇంత సహకారం అందిస్తున్నటువంటి దాతలందరికీ కూడా సంస్థ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం చేసినటువంటి ఎమ్మెల్యే గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ వారు విజయం పొందాలని, విజయం వరించాలని ఆశిస్తూ అందరికి కూడా మరోసారి ధన్యవాదాలు.
గౌరవనీయులు ఎమ్మెల్యే సార్కి, ఇక్కడున్న పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. విద్యార్థులందరికీ, పిల్లలందరికీ శుభాశీస్సులు. ఈ యొక్క సంయుక్త సేవా సంస్థ గురించి చెప్పాలంటే 2015 సంవత్సరంలో ఈ సంయుక్త సేవా సంస్థ స్థాపించినప్పుడు 2016లో నేను ఇక్కడ దీంట్లో జాయిన్ అవ్వడం జరిగింది. 2016 నుంచి దగ్గరగా ఈ యొక్క సంస్థతోటి జర్నీ చేశాను. ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమం విద్య వైద్యం సంరక్షణ విభాగం, ఒకరు అంటే తల్లిదండ్రుల్లో ఒకరు కోల్పోయినా ఇద్దరు కోల్పోయిన అటువంటి పిల్లల్ని దాదాపు 22 మంది పిల్లల్ని ఈరోజు దత్తత తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిత్యం జరిపిస్తూ ఉన్నారు. వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవ్వడం కానీ, వాళ్ళకి విద్య అందించడం కానీ, వాళ్ళకి వైద్యం గురించి కానీ మొత్తం ఈ యొక్క సంయుక్త సేవా సంస్థ ద్వారా జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఇప్పటి వరకు దాదాపు 1500 మొక్కలు నాటడం జరిగింది. దాంట్లో 1500 మొక్కల్లో 900 మొక్కలు బతికే ఉన్నాయి. మొక్కలు దాదాపు ఆటో ద్వారా, సురేంద్ర అన్న ఆటో ద్వారా 600 మందికి ఉచితంగా కాన్పు సంబంధించి ఎవరైనా కడుపుతో ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళకి ఉచితంగా ట్రావెల్ చేయించడానికి కానీ, మళ్ళీ వాళ్ళని హాస్పిటల్ దించేసి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేంత వరకు అన్నీ దగ్గరే ఉండి వాళ్ళని ఇంటికాడ చేరుస్తున్నారు. అంతేకాకుండా ఎన్నో కార్యక్రమాలు ఈ యొక్క సంస్థలో జరుగుతూ ఉన్నాయి. ఇంకొక కార్యక్రమం మెడికల్ క్యాంప్. ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నట్టయితే అటువంటి వాళ్ళకి ఉచితంగా వాళ్ళకి మెడికల్ క్యాంప్ నిర్వహించి షుగర్ టెస్ట్ కానీ, బీపీ కానీ, ఇంకేమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ అటువంటివన్నీ ఈ యొక్క క్యాంప్ ద్వారా చెక్ చేసి వాళ్ళకి నెలకి 2 మంత్స్కి 200 రూపీస్ తీసుకొని వాళ్ళకి ఉచితంగా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరెన్నో ఎన్నో కార్యక్రమాల యొక్క సంయుక్త సేవా సంస్థ జరుగుతూ ఉన్నాయి. ఇంకా భవిష్యత్తులో కూడా మరిన్ని యాక్టివిటీస్, మరిన్ని ప్రోగ్రామ్స్ జరుగుతాయని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అండ్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రీతమ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఒక చిన్న ఆలోచనతో మొదలై అన్ని వర్గాల ప్రజల నిరాదరణకు గురై ఉన్నారని తెలుసుకొని వాళ్ళకి ఆర్థిక చేయూతనైతేనేమి, విద్య అయితేనేమి, ఆరోగ్యపరంగా అయితేనేమి చేయూతను అందిస్తూ అన్ని వర్గాల నిరాదరణకు గురైన ప్రజలందరికీ సాయం అందిస్తున్న సురేంద్ర గారికి, అదేవిధంగా సురేంద్రకి ఇంత పెద్ద ఎత్తున అతనికి వెన్నంటూ ఉండి ప్రోత్సహిస్తున్న వాళ్ళ సంయుక్త సేవా సంస్థ సభ్యులకు, డాక్టర్లకు, లాయర్లకు, ఇతనికి సాయం చేస్తున్న అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతాయుతమైన భావనతో మెలగాలని, అదేవిధంగా సురేంద్ర కూడా ప్రతి వర్గ ప్రజల్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు అతనికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఈ బృహత్తర కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి, మరి ఏఎంసీ చైర్మన్ ప్రసాద్ గారికి, ఇక్కడ మిగతా అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, సురేంద్ర హాస్టల్ విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి నాకు పరిచయం. నేను బీసీ బాయ్స్ హాస్టల్ నెంబర్ 1లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ఈయన ఎస్సీ బాయ్స్ హాస్టల్లో ఒక విద్యార్థిగా ఉంటూ అతని యొక్క భావజాలాలు ఎలా ఉన్నాయంటే, అప్పుడే చదువుకున్నప్పుడే ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలి, 10 మందితో మమేకం కావాలి, 10 మందికి సహాయపడాలి అనేటటువంటి భావన అతను ఎక్కువ కనిపించేది. మరి సంయుక్త సేవా సంస్థ స్థాపించి 8 సంవత్సరాలు అయింది. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు, బరువులు, ఎన్నో సమస్యలు అన్నీ ఎదుర్కొని అన్ని ముందంజలు నడుస్తూ ఎంతోమంది ప్రేమాభిమానులు సంపాదించుకొని వారి యొక్క సహాయ సహకారాలతో గౌరవనీయులు ఎమ్మెల్యే గారు లాంటి వాళ్ళు, మరి ప్రసన్న గారి ఆధ్వర్యంలో మరి ఎంతోమంది యొక్క సహాయ సహకారాలతో డాక్టర్ రవికుమార్ జన విజ్ఞాన వేదిక గౌరవ అధ్యక్షులు, మా క్లాస్మేట్స్, వాళ్ళందరి సహకారాలతో ఈరోజు 3 పువ్వులు 6 కాయలుగా ఈరోజు సంయుక్త సేవా సంస్థ విరాజిల్లుతుందంటే అందరి యొక్క సహాయ సహకారాలు ఉండబట్టే ఈరోజు బ్రహ్మాండమైనటువంటి పేరు ప్రఖ్యాతితో నడుస్తుంది. ఎంతోమందికి సేవాభావం కలిగిస్తున్నాడు సురేంద్ర. అచ్చట పుట్టిన చిన్న చిగురు కూడా చావి అన్నట్టు వాళ్ళ ఆ సంస్థలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా సేవాభావంతో ముందుకు నడుస్తున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ టైం ఎక్కువ లేదు, కానీ నేను ప్రసన్న గారు ముందే చెప్పేశారు ఎక్కువసేపు మాట్లాడొద్దని. గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారు ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు కాబట్టి వారు కూడా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి. కానీ ఒక విషయం మాత్రం గుర్తు చేస్తున్నాను, సురేంద్రకి ఎంతోమంది యొక్క దాతృత్వంతో, సహాయ సహకారాలతో, ప్రేమాభిమానాలతో ఈ కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి 22 మంది విద్యార్థిని విద్యార్థులు వాళ్ళు బాగా చదువుకోవాలి. ఎక్కడ విద్య విరాజిల్లుతుందో అక్కడ అభివృద్ధి తాండవిస్తుంది. మనం విద్యతోనే ఏదైనా సాధించవచ్చు, విద్యతోనే ఏ కార్యక్రమాన్ని కూడా సక్సెస్ మనం చేయటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ మేమందరం కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నాం కాబట్టి మేమందరం, నేను చదువుకున్నాను, ఉద్యోగం చేశాను, రిటైర్డ్ అయ్యాను. I am retired but not tired. కాబట్టి ఈరోజు అజిత్ బాబు గారు మరి అందరూ ఎంతోమంది ఉన్నారు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రసాద్ గారు ఉన్నారు, రిటైర్డ్ లెక్చరర్, వారు ఈరోజు రాలేదు, వారు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ పిల్లల్ని బాగా చదివించండి, ఇప్పుడు ఉన్నటువంటి శక్తిని ఇంకా పెంపొందించండి, వాళ్ళకి సహాయ సహకారాలు అందించండి. అవసరం వస్తే ప్రజాదరణ ఉన్నటువంటి నాయకుల దగ్గర వాళ్ళ సహాయ సహకారాలు తీసుకోండి. అప్పుడే 3 పువ్వులుగా 6 కాయలుగా విరాజిల్లుతుందని కూడా తెలియజేసుకుంటూ.